Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మీ vijaya మళ్ళీ మీ ఇంటికి వచ్చేసింది. మీ అమ్మాయి మీ ఇంటికి వచ్చేసిందంటే మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసింది. ఏంటో ఆ మంచి మాట చూసేద్దామా? మన నోటి నుండి వెలువడే సరి అయిన మాట ఒక మంచి తాళం చెవి లాంటిది. ఏ గుండెనైనా తెరవగలదు, ఎంతటి నోటినైనా మూయగలదు. నిజమేనండి. ఎంత మన నోటి నుంచి వచ్చే ఒక్కొక్క మాట ఎదుటి వాళ్ళ మంచి బాధపడకుండా చేస్తుంది. అదే కనుక మనం మాట్లాడే చెడు మాట ఎదుటోళ్ళ గుండెలను బద్దలు చేస్తుంది. అలాంటి మాటలు అయితే మాట్లాడకండి. ఇదైతే కనుక నేను ఈ వీడియో రూపంలో కూడా చెప్తున్నాను. నిజంగానే మనం మాట్లాడే మంచి మాట ఆపోజిట్ పర్సన్కి ధైర్యం కలిగేలాగా ఉండాలి కానీ బాధపడేలాగా ఉండకూడదండి. ఈ quotation మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. నాకు మీరు quotation పంపించాలంటే నా insta Id ఉంటుంది, vijayarani అని ఉంటుంది, vijaya multi cuisine అని ఉంటుంది. అక్కడ మంచి మంచి మాటలు అయితే నాకు పంపించండి. మరొక వీడియో చేయటానికి ట్రై చేస్తాను. ఓకేనా? మరొక వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ అమ్మాయి. Bye bye, thank you, take care.